అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన. ఈరోజు ఒక వీడియో చూశానండి సోషల్ మీడియాలో, చాలా బాధ అనిపించింది నాకు. ఉండి ఎమ్మెల్యే గారు రఘురామరాజు గారు అంబేద్కర్ గారి ఫ్లెక్సీని చేత్తో బయటికి ఓడదీయటం జరిగింది. అయితే దానికి అక్కడున్న జన సైనికులు జనసేన జెండాలు పట్టుకుని చాలా ఆనందంగా కేరింతలు కొడుతున్నారు అంబేద్కర్ గారి ఫ్లెక్సీని తీస్తూ ఉంటే. ఆ కారణం ఏంటో తెలియదండి ఇంకానే. అయితే ఇప్పుడు మా వాళ్ళు ఉండి వెళ్ళారు. అయితే రఘురామరాజు గారి మీద మాకు చాలా మంచి అభిప్రాయం ఉంది. ఆయన మా పార్టీ ఎమ్మెల్యే గారు. ఆయన ఇంకా మేమేమి వ్యతిరేకించట్లేదు, విమర్శించట్లేదు. కానీ ఆ పూర్తి వివరాలు ఏంటో తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళారు. నాకు రఘురామరాజు గారి మాటల్లో విన్నంత వరకు అది వినాయక టెంపుల్కి ఏదో అడ్డంగా కట్టారని, చిన్న ఫ్లెక్స్, చాలా చిన్నది, టెంపుల్కి అడ్డంగా కట్టారనే ఉద్దేశంతో ఆయన డైరెక్ట్గా వచ్చి పీకేయడం నేను చూశానండి. అయితే ఒకవేళ నిజంగా ఎక్కడన్నా రోడ్డుకి అడ్డంగా కట్టినా లేదా ప్రజలకి ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నా దేన్నైనా తీసేయచ్చు, తప్పులేదు. అంబేద్కర్ ఫ్లెక్స్ అయినా తీసేయచ్చు, టెంపుల్ అయినా తీసేయచ్చు, చర్చ్ అయినా తీసేయచ్చు, మసీద్ అయినా తీసేయచ్చు. ప్రజల శ్రేయస్సే ముఖ్యం మనకి. అయితే ఈయన ఏ కారణంతో తీశారనేది మాకు ఇంకా పూర్తిగా అర్థం అవ్వలేదు. కానీ ఆ తీయడానికి కూడా ప్రాసెస్ ఉందండి. ఒకవేళ నిజంగా అంబేద్కర్ గారి ఆ ఫ్లెక్స్ అడ్డంగా ఉంటే ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ గారు ఆయన ఒక ఎమ్మెల్యే గారు కాబట్టి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి పోలీసుల సమక్షంలో కొంచెం రెస్పెక్ట్ ఇస్తూ తీసుంటే బాగుండేది. లేదా ఆయన ఉద్రేకంతో తీయటం ఏమో, అక్కడున్న జనాన్ని వాళ్ళ ఆవేశాన్ని శాంతింపజేయడం కోసం ఆయన చేసి ఉండొచ్చు. ఆయన ఉద్రేకంగా ఆ ఫ్లెక్స్ని లాగటం, అక్కడ వాళ్ళందరూ ఆ ఫ్లెక్స్ తీసేస్తూ ఉంటే వాళ్ళు హర్షాతిరేకాలు వ్యక్తం చేయడం అనేది నచ్చలేదండి మాకు. అయితే ఇది నా సొంత గ్రామం అండి, రాజేష్ మహాసేన నేను నా సొంత గ్రామం ఇది, ఉత్తరకంచి గ్రామం ఇది. ఈ ఉత్తరకంచి గ్రామంలో ఉన్న అంబేద్కర్ గారి స్టాట్యూ. అలాగే ఈ పక్కన ఒకసారి మీరు గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే, అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా ఇక్కడ దళితులు చాలామంది ఉన్నారండి. పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్ కూడా అంబేద్కర్ గారి ఫ్లెక్స్ ముందే పెట్టారు. అంబేద్కర్ గారి ఫ్లెక్స్ ముందు ఇతర కులాల వాళ్ళు ఉండకూడదు అనేది అయితే మాకు తెలియదండి. ఎందుకంటే మేము కులాలను బట్టి మనుషుల్ని అభిమానించం. మా వాళ్ళు రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని అంబేద్కర్ గారి విగ్రహం పక్కన పెడతారండి. అలాగే నందమూరి తారక రామారావు గారిని కూడా అలాగే గౌరవించుకుంటాం, రంగా గారిని గౌరవిస్తాం. ఇక సినీ హీరోలను అయితే అన్ని కులాల వాళ్ళని, వాళ్ళు వేరే కులాల వాళ్ళు విభేదించరండి. అందరినీ కూడా మా వాళ్ళు మా వాళ్ళని వాళ్ళందరినీ అభిమానించడం తెలుసు, వాళ్ళకి ఫ్లెక్స్లు పెట్టడం తెలుసు తప్ప ఈ రోజున ప్రపంచ మేధావైన బాబాసాహెబ్ అంబేద్కర్లో కూడా ఒక కులాన్ని చూసి ఆయన అక్కడి నుంచి దూరం పెడుతున్నారంటే చాలా బాధ అనిపిస్తుందండి నాకైతే. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత ఇంకా మాట్లాడతాను నేను. ఎందుకంటే ఇదే తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి. దళితుల విషయంలో ఇలాంటి చిన్న చూపు చూసి ఇలాంటి తప్పు చేశాడు కాబట్టి దళితులందరూ జగన్మోహన్ రెడ్డిని తీసి పక్కన కూర్చోబెట్టారండి. ఇంకా చెప్పాలంటే ఈ పేటలో మొత్తం ఒక ఐదు వందల కుటుంబాలు ఉంటే దానిలో తొంభై తొమ్మిది శాతం క్రిస్టియన్స్ అండి, క్రిస్టియన్ ప్రాక్టీసే చేస్తారు. వన్ పర్సెంట్ మాత్రం హిందూ ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి.
మొట్టమొదటిగా ఈ సంవత్సరం వినాయక విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగిందండి. ఇక్కడ మేమందరం దాన్ని అప్రిషియేట్ చేసాం. మొన్నే నిమజ్జన కార్యక్రమం కూడా అయిపోయింది. వినాయకుడిని కూడా ఆరాధించేవాళ్ళు, వినాయకుడిని నమ్మేవాళ్ళు కూడా దళితులు చాలామంది ఉన్నారండి. అయితే రఘురామరాజు గారు మాట్లాడిన మాటలు, అక్కడ జరిగిన సన్నివేశం, ఇది ఏ కారణాలతో జరిగిందో చూసిన తర్వాత మేము దాని మీద నేను పూర్తిగా స్పందిస్తానండి. నాకైతే మాత్రం చాలా బాధగా ఉంది. మీరు అక్కడ ఉన్న ఫ్లెక్స్ని తీసేయడం తప్పు కాదు, ఫ్లెక్స్ అడ్డు పెడితే తీసేయడం తప్పు కాదు, కానీ తీసే విధానం, ఆయన ఫ్లెక్స్ని తెస్తా ఉంటే ఆనందపడడం, కేరింతలు కొట్టడం, చప్పట్లు కొట్టడం, అది జనసేన జెండాలు వేసుకుని. లేదంటే నేను ఒకటే కోరుకుంటానండి, ఒకవేళ నిజంగానే ఈ దళితులు లేదా అంబేద్కర్ గారు మాకు శత్రువు అని ఎవరన్నా, ఏ వర్గం అన్నా, ఏ కులం అన్నా, ఏ పార్టీ అన్నా భావిస్తే దయచేసి పబ్లిక్గా ప్రకటించేయండి. ఇలా మనసులో పెట్టుకుని ఉండి అప్పుడప్పుడు అవకాశం వచ్చినప్పుడు చూపించకుండా, ఇదిగో మా కులానికి దళితులు వ్యతిరేకం, మా పార్టీకి దళితులు వ్యతిరేకం, మా పార్టీకి అంబేద్కర్ అంటే వ్యతిరేకం అని మీరు పబ్లిక్గా ప్రకటిస్తే కనీసం మీరు మా శత్రువులు అనే విషయం మాకు అర్థమవుతుంది సార్. ఎందుకంటే మీరు అందరూ మా వాళ్ళే అనుకుని మొత్తం అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించిన నాయకుల్ని అంబేద్కర్ గారి విగ్రహాల పక్కన మేము చాలా ఆనందంగా పెట్టుకుంటున్నాం. కానీ మా అంబేద్కర్ గారి ఫ్లెక్స్ మీకు అడ్డు వస్తుందంటే చాలా బాధపడుతున్నానండి. నేను చాలా బాధపడుతున్నాను. అంటే ఇది ఇంకా తీవ్రతరం అయ్యేలోపు దీని మీద ఇంకా కోపోద్రేకం వచ్చి మీరు ఎలా చేస్తే మేము ఎలా చేస్తామని ఇక్కడున్న ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్న దళితులందరూ ఉద్రేకపడే లోపు దీనికి ఇమ్మీడియట్గా ఒక పరిష్కారం అయితే చూడాలండి. ఇమ్మీడియట్గా పరిష్కారం రాకపోతే చాలా పెద్ద ఇష్యూ అయిపోద్దండి ఇది. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.